కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, AITC AITC.
జిందాబాద్, జిందాబాద్.
OCP-2 కార్మిక సోదరులందరికీ రెడ్ సెల్యూట్. అంతా హాట్ హాట్గా ఉన్నది మైండ్లన్నీ. ఏంటంటే లాభాల వాటా ఎంత వచ్చింది, ఎంత చెప్తారు, ఎవడెత్తుకపోయిన మిగిలిన పైసలు కార్మికులకు ఎందుకు ఇస్తలేరు అనేది ఒక పెద్ద చర్చ నడుస్తా ఉన్నది ఈ రోజున సింగరేణి మొత్తం. కార్మిక వర్గానికి వాస్తవాలు తెలవాలి, చెప్పాలి అనే ఉద్దేశంతో అన్ని మైన్ల మీద మీటింగ్లు పెడతాను. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అందరూ చదువుకున్న వాళ్ళే. మన ఓసిపిలలో కార్మికులందరూ కూడా 90% చదువుకున్న వాళ్ళే ఉంటారు. అదే అండర్గ్రౌండ్లో 50% చదువుకున్న వాళ్ళు ఉంటారు, 50% చదువుకోకుండా ఉన్న వాళ్ళు ఇంతకుముందు ఉండే. ఇప్పుడు మనకంటే ఎడ్యుకేటెడ్స్ అండర్గ్రౌండ్లో ఉన్నారు, ఎందుకంటే అందరు బీటెక్ చేసిన వాళ్ళు వచ్చిండ్రు కాబట్టి. లాఠీ చార్జెస్ నుంచి మొదలుకొని ధర్నాలతో సహా సీఎం ఆఫీసుల ముట్టడి, పక్కా కావాయి అన్నిటి మీద గొడవలు చేసింది ఏఐటీసీ. ఏఐటీసీ అని ఒక్కటే అని కాకుండా ఎర్రజెండా వాళ్ళతో మొత్తం కూడా పోరాటాలు చేసింది తప్ప ఈ రాజ్యాధికారంలో కమ్యూనిస్టులు ఇప్పటిదాకా లేరు. రాజ్యాధికారం కాంగ్రెస్ కు టీఆర్ఎస్కే దక్కింది, సెంట్రల్లో బీజేపీ దక్కింది. కాబట్టి ఈ ఉద్యమాలు అన్ని కూడా మాకు వెన్నతోటి పెట్టిన విద్య. కార్మికులకి ఈ ట్రేడ్ యూనియన్గా వస్తే కార్మికులకి ఏ కష్టం వచ్చినా కూడా ఏఐటీసీగా నిలబడి అనేక పోరాటాలు చేసినటువంటి చరిత్ర సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ ఏఐటీసీకి ఉన్నది. ఈ సింగరేణిలో యూనియన్ పెడితే కాల్చి చంపేస్తామని అన్నప్పుడు కూడా మొట్టమొదట పుట్టింది ఏఐటీసీ. ఏఐటీసీ స్థాపించి అనేక మంది అమరులైంది, చంపేసింది ప్రభుత్వం తీసుకుపోయి కాల్చి చంపేసింది. పాపాయని రంగయ్య 70 సంవత్సరాలు కావచ్చేమో కానీ స్వాతంత్రం రాకముందు నుంచి కూడా కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి ట్రేడ్ యూనియన్ గా నడిపించినటువంటి చరిత్ర ఏఐటీసీ. అందులో సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ గా సింగరేణిలో అనేక పోరాటాలు చేసి అనేక హక్కులు సాధించిన చరిత్ర. మీ ప్రాబ్లమ్స్ ని తీసుకుపోయి మేనేజ్మెంట్ ముందర పెట్టి మాట్లాడే హక్కు కల్పించారు మీరు మాకు. మాకు ఓటేసి మీరు మేనేజ్మెంట్ తోటి మాట్లాడండి భయ్, మా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే మాట్లాడి సాల్వ్ చేయమని ఇచ్చిండ్రు. ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిపిస్తున్నాము రాజ్యాధికారం. కానీ ఇక్కడ కార్మిక వర్గం కోసం మాట్లాడటానికి అవకాశం కల్పించి రికగ్నైజ్డ్ యూనియన్ గా మమ్మల్ని గెలిపించిండ్రు. చాలా సంతోషం.
మాకు గత 10 సంవత్సరాలు స్ట్రక్చర్ జేసీసీ సమావేశాలు ఉన్నాయా? జిఎం కమిటీ మీటింగులు ఉన్నాయా? 10 సంవత్సరాలు లేవు. అయినా మేము గెలవంగానే మీటింగ్లు పెట్టండి అని చెప్పినాం. మీటింగ్లల్లో కార్మికుల గురించి మాట్లాడతాం. కార్మికుల విషయాలన్నీ కూడా రేపు స్ట్రక్చర్ మీటింగ్లో మాట్లాడతాం. ఎలక్షన్ల ముందు మీకు ఒకవేళ మేము గెలిస్తే మేము N-1 తీపిస్తామని చెప్పి ఇక్కడనే ఈ వేదిక మీదనే నేను మాట్లాడటం అనేది జరిగింది. ఇప్పుడు కూడా చెప్తున్నా, స్ట్రక్చర్ మీటింగ్ ఫస్ట్ మీటింగ్లో N-1 పెడతాం, లీడర్ల PhD మీద పెడతాం, కార్మికుల నష్టం జరిగేటటువంటి అన్ని విషయాల మీద రేపు స్ట్రక్చర్ మీటింగ్లో మాట్లాడతాం. జీపీ ఆపరేటర్లు అందరిని ఐక్యం చేస్తా ఉన్నాం, అందరి దగ్గరికి వచ్చి మాట్లాడుతా ఉన్నాం. ఎందుకనంటే ఈ సింగరేణిలో ప్రొడక్షన్ తీయ సంవత్సరాలు మీరందరూ కూడా AITUCకి సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే ఈ 2 సంవత్సరాలు మేము పనిచేస్తాం మీకు. మేము మీకు న్యాయం చేయలేదనుకుంటే 2 ఇయర్స్ తర్వాత మళ్ళా ఎలక్షన్స్ వస్తాయి. మళ్ళా ఎలక్షన్స్ వస్తే మీరు ఎవరి జెండా వాళ్ళు పట్టుకొని పోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ కార్మిక సమస్యల మీద అందరం ఐక్యమైదాం, అందరం కొట్లాడదాం, మనకు రావాల్సిన హక్కులు అన్నీ సాధించుకుందాం. కాబట్టి అందరం ఐక్యంగా ఉందాం అన్నదే AITC పిలుపు. కాబట్టి అప్పుడు కేఎల్ మహేంద్ర గారు, చంద్రబాబు నాయుడు గారు, మీకు కట్ చేసే హక్కు మీకు లేదు, ఎందుకంటే కార్మిక చట్టాలు ఉన్నాయి, 44 చట్టాలు ఉన్నాయి, కార్మికుల జీతాల నుంచి నువ్వు కట్ చేసే హక్కు నీకు లేదు. మన లాభం వస్తే ఏం చేస్తామంటే లాభం వస్తే వాటా ఇస్తా 10% అని చెప్పి ఆ రోజు అనటం ద్వారా ఆ రోజు మనము లాభ కార్మిక వర్గం ఉన్నది. కార్మికులు సమ్మె చేస్తేనే ఈ హక్కు పుట్టింది. కాబట్టి కార్మికులు సమ్మె చేసి సాధించుకున్నటువంటి హక్కులే సింగరేణిలో ప్రతి కార్మికుడు ఈ రోజున మనం లబ్ధి పొందుతున్నామంటే అది కార్మిక వర్గం చేయబట్టే తప్ప, కార్మిక వర్గం యూనియన్కి సపోర్ట్ చేస్తేనే యూనియన్ గెలుస్తుంది. కార్మికులు మొత్తం యూనియన్కి సపోర్ట్ చేస్తేనే హక్కులు పుడతాయి. అట్లా పుట్టిందే ఈ 10% హక్కు. కాబట్టి మేము ఆ రోజు చెప్తామా కాబట్టి ఈ కోల్ బెల్ట్ లో ఒకవేళ ఇది తీసేస్తే కోల్ బెల్ట్ మొత్తం కూడా ఉల్టా అయిపోతుంది, మనము గెలవము. కాబట్టి తప్పనిసరిగా కార్మికులకి లాభాల వాటా ఇవ్వాల్సిందే అని చంద్రబాబు నాయుడు ఒప్పుకున్నాడు, తర్వాత రోశయ్య ఒప్పుకున్నాడు, కిరణ్ కుమార్ రెడ్డి ఒప్పుకున్నాడు, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ఒప్పుకున్నాడు, తర్వాత కేసీఆర్ గారు ఒప్పుకున్నారు. ఇప్పుడు ఒప్పుకోవడం అనేది జరిగింది. అంటే దీని వెనకాల ఎంత చరిత్ర ఉన్నది. ఈ కోల్ బెల్ట్ ఎమ్మెల్యేలు తలుచుకుంటే రాజ్యాధికారమే కూలిపోయింది.
మొన్నటిదాకా ఉన్నటువంటి రాజ్యాధికారం పోయింది. కాబట్టి సింగరేణి కార్మికులు పవర్ఫుల్ క్యాడర్ నిప్పురవ్వలు, వీళ్ళతోటి మనం గోక్కోవద్దు అన్నది ప్రభుత్వాలకు కూడా తెలిసింది. కాబట్టి ఏ ముఖ్యమంత్రి వచ్చినా కూడా 1, 2, 1, 2% ఇచ్చుకుంటా పోతా ఉన్నారు. అందులో భాగంగానే మనకు మొన్న జరిగినటువంటి చర్చలలో మనకు వచ్చినటువంటి లాభాలలో మన వాటా కూడా ఇవ్వటం అనేది జరిగింది. మనకి యాజమాన్య ప్రభుత్వం చెప్పింది 4,701 కోటి రూపాయలు టోటల్గా లాభం వచ్చింది. దాంట్లో ఇన్వెస్ట్మెంట్కి 2,289 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్కి తీసినాం. నెట్ పేమెంట్ 2,412 కోట్ల రూపాయలు డిక్లేర్ చేసినాం. దాంట్లో 33% 796 కోట్ల రూపాయలు కార్మికులకి పంచడం అనేది జరుగుతుంది అని చెప్పడం అనేది జరిగింది. ఇక్కడ కార్మికులకి తర్జన భర్జన కొన్ని యూనియన్లు దీన్ని మిస్లీడ్ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకనంటే, ఎందుకు జరిగింది అని అంటే, దీనికంటే ముందు ఉన్నది టిఆర్ఎస్ గవర్నమెంట్. 2022, 2023కి లాభాలు వచ్చినటువంటి దాన్ని ఆ రోజు కూడా ప్రభుత్వం డిక్లేర్ చేసింది. అంటే ఇట్లా పబ్లిక్ మీటింగ్ అంటే ప్రెస్లో చెప్పలేదు, కానీ టోటల్గా 4,000 కోట్ల రూపాయల లాభం వచ్చింది. దాంట్లో 2,222 కోట్ల రూపాయలు నెట్ లాభం వచ్చింది. దీని మీద ఈ 2,222 కోట్ల రూపాయల మీద 32% 711 కోట్ల రూపాయలు వచ్చింది. అది కార్మికులకు పంచుతున్నామని చెప్పారు. చెబితే అందరూ ఓకే చప్పట్లు కొట్టిండు, అందరం తీసుకున్నాం. మరి ఇప్పుడు ఎందుకు ప్రాబ్లం వచ్చింది, ఇప్పుడు ఎందుకు జనాలు దీని మీద చర్చ నడుస్తా ఉన్నది అని అంటే, ఈ వచ్చిన నెట్లకెళ్ళే ఇయ్యాలి కదా, నెట్లకెళ్ళి ఇవ్వకుండా ఈ ఇన్వెస్ట్మెంట్ చేసి ఆ డబ్బులు తీసి ఈ నెట్ ఎందుకు ఇస్తాడు అన్నది ఒక చర్చ వచ్చింది. కార్మికులు కొత్త వాళ్ళకి తెలియకపోవచ్చు, పాత వాళ్ళందరికీ తెలుసు. గత 25 సంవత్సరాల నుంచి ఎప్పుడైనా వచ్చినటువంటి టోటల్ లాభాల నుంచి ఇన్వెస్ట్మెంట్ తీయకుండా లాభాలు పంచిండ్రా? ఒక్క సంవత్సరం కూడా పంచలేదు అని AITUCగా నేను చెప్తా ఉన్నా.
దీని మీద డిబేట్ కూర్చుంటా అంటే ఏ యూనియన్లో వచ్చినా కూడా వాళ్ళ దగ్గర ఉన్న ఎవిడెన్స్ తోటి ఈ స్టేజ్ మీద అయినా కూర్చుందాం, లేదు గ్రౌండ్ అయినా కూర్చుందాం, లేదంటే వాళ్ళు పిలిచినటువంటి వాళ్ళ ఆఫీసులైనా కూర్చుందాం, చర్చ చేసుకుందాం. ఏది నిజము, ఏది అబద్ధం. మనం నిజాన్ని ఒప్పుకోవాలి, అబద్ధాన్ని మనం కాదని చెప్పగలగాలి. కాబట్టి ఇది ప్రభుత్వం డిక్లేర్ చేసింది, ఈ ఇన్వెస్ట్మెంట్ పెడతా ఉన్నారన్న ఇది వాస్తవం. మరి మీరందరూ రావాలని రిక్వెస్ట్ చేస్తూ, ఒకవేళ నేనేమన్నా తప్పులు మాట్లాడితే క్షమించాలని, అదేవిధంగా నేను మీ ఓన్, నేను ఆ సెంట్రల్లో రేపు చర్చా కమిటీలో నేను నెంబర్ 9 అంటే దానికి ఈ RG3 కార్మిక వర్గం నాకు సపోర్ట్ చేస్తేనే నాకు అక్కడ కనీసం అవకాశం వచ్చింది. కాబట్టి నేను మిమ్మల్ని మర్చిపోయే ప్రసక్తి లేదు. అందులో నేను పుట్టింది ఆపరేటర్గా, ఈ సింగరేణిలో ఆపరేటర్ సమస్యలకి 100కి 150% వైవీరావుగా ఏఐటీసీగా నేను మీకు పనిచేస్తా. ఏ కష్టం వచ్చినా ఓసీల కార్మిక వర్గానికి నేనే ముందుంటా. ఇంతకుముందు ఏమంటారంటే లీడర్లు మీరు పోండి మీ వెనకాల మేము వస్తామనే పాత స్లోగన్ ఉండే, కానీ ఇప్పుడు కొత్త స్లోగన్ ఏంటంటే మేమే ముందుంటాం, మీరు కార్మికులు మా వెనుకుండండి, మేము మాట్లాడతాం, మేము గొడవ చేస్తాం, మేము ధర్నాలు చేస్తాం, మేము పికెటింగ్లు చేస్తాం, మీరు మా వెనుకుండండి, మా వెనుకుంటే మేము ముందుంటామని చెప్తాము. ఇదే హామీ ఇస్తా ఉన్నాం. తప్పనిసరిగా కార్మికులకి ఏ కష్టం వచ్చినా కూడా ఏఐటీసీగా మేము స్పందించి వచ్చి చేస్తాం. మీరు కూడా ఈ 2 సంవత్సరాలు ఈ ఏఐటీసీకి గెలిపించారు కాబట్టి ఈ 2 సంవత్సరాలు డైరెక్ట్ గాను ఇండైరెక్ట్ గాను ఏఐటీసీకి మద్దతు ఇవ్వండి, మద్దతు ఇవ్వండి. ఇస్తే మేనేజ్మెంట్ భయపడుతుంది. ఎందుకంటే రికగ్నైజ్డ్ యూనియన్ ఒక నిర్ణయం తీసుకుందంటే కార్మికులు మొత్తం సపోర్ట్ చేస్తారు కాబట్టి దాన్ని వెనక తీసుకోవాలి అనేది మేనేజ్మెంట్కి భయం కలగాలి. మనం ఇట్లా విడివిడిగా ఉంటే కష్టం, ఎందుకంటే ఈ విడివిడిగా ఉంటేనే కష్టమైతేనే ఎలక్షన్ పెట్టారు. కాబట్టి మేము మీకు పనిచేయడానికే ఉన్నాం, మీరు గెలిపించిన తలకాయ ఉంచుకొని మీకు పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఏ కష్టం వచ్చినా కూడా మాట్లాడండి, ఫోన్లు చేయండి, మాకు చెప్పండి. మాకు చేతనైనంత వరకు మేము కార్మిక వర్గానికి సేవ చేయడానికి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి OCP2 కార్మికులందరికీ కూడా Singareni collieries workers union AITC పరంగా మీ అందరికీ విప్లవ అభినందనలు. Thank you.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత! ఏఐటీసీ ఏఐటీసీ!
జిందాబాద్! జిందాబాద్! ధన్యవాదాల ప్రోగ్రాం ప్రిన్సిపల్ సెక్రటరీ వెంకటస్వామి గారు చెప్పాల్సిందిగా ఉంది.
ఓసీ2 కార్మిక సోదరులందరికీ పేరు పేరున ఈ గేట్ మీటింగ్ ను విజయవంతం చేసినందుకు అందరికీ విప్లవాభివందనాలు.